Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ నిన్న జరిగినటువంటి సోషల్ పేపర్ పదహారవ తారీఖు, ఈరోజు పదిహేడవ తారీఖు. జాగ్రత్తగా మీరు అబ్జర్వేషన్ చేయండి. ఇదేది నా సొంత మాటలు కాదు. పదహారవ తారీఖు రాసినటువంటి అభ్యర్థులు, పదిహేడవ తారీఖు ఈరోజు రాసినటువంటి అభ్యర్థులు, నిన్న రాసినటువంటి పరీక్ష పేపర్ యొక్క కాఠిన్యత, ఈరోజు అడిగినటువంటి క్వశ్చన్స్ యొక్క కాఠిన్యత. భారత రాజ్యాంగంలో చదువుకుంటానికేమో మనకి ఆర్టికల్ ఫోర్టీన్ అని, ఆర్టికల్ ఫిఫ్టీన్ అని, ఆర్టికల్ సిక్స్టీన్ అని పైకి కనబడతా ఉంటాయి. ఇప్పుడు రాష్ట్రంలో ప్రతి ఒక్కరూనండి, మీరు చాలామంది, నేను చాలా చాలాసార్లు కూడా వీడియోలు చేసినప్పుడు నంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పాను, మీకు ప్రాబ్లమ్స్ అనేది చూడండి, ఎగ్జామ్స్ రాస్తుంటే ఎగ్జామ్ రాసిన తర్వాత మీకు ఆయా క్వశ్చన్ పేపర్ని బట్టి ఇవన్నీ మీకు వస్తున్నాయి. ఇప్పుడు నేను ఇదే విషయాన్ని ముందు నుంచి చెప్పాను. చాలామంది మీరు డిఎస్సికి నెగిటివ్గా మాట్లాడుతున్నారు, డిఎస్సి జరగకూడదని మాట్లాడుతున్నారు, డిఎస్సి అభ్యర్థులకి మీరు డైవర్ట్ చేస్తున్నారు అని అన్నారు. ఇవాళ చాలామంది నెగిటివ్ కామెంట్లు పెట్టిన ప్రతి ఒక్కరూనండి, దయచేసి గుండె మీద చేసుకోండి, నెగిటివ్ కామెంట్లు పెట్టిన ప్రతి ఒక్కరూ ఈరోజు రత్నం సార్ సారీ సార్ అన్న ఆ పరిస్థితి వచ్చింది. నేను మధ్యాహ్నం కూడా ఒక వీడియో కోర్టు గురించి అప్లోడ్ పెట్టాను, చూడండి కావాలంటే. అంటే ఇక్కడ ఎగ్జామినర్ ఫిల్టర్ చేయాలి అనుకున్నప్పుడు నిన్న ఎలాగైతే ఇచ్చారో, ఓకేనండి, నిన్న యాజ్ it ఈజ్గా నిన్న ఇచ్చిన పదహారవ తారీఖున సోషల్ పేపర్ ఎలాగైతే కఠిన స్థాయిలో ఉందో అలాగే ఈరోజు పదిహేడవ తారీఖు కూడా ఇవ్వాలి. ఇక్కడ ఎంత విచిత్రం అంటే చూడండి, ఎనభై మార్కులకండి, నేను ఊరికనే చెప్పట్లేదు మిత్రులారా, నా గ్రూప్లో నిన్న రాసిన వాళ్ళు మంచి మార్కులు రాశారు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నా గ్రూపు రత్నం సార్ యొక్క వాట్సాప్ బ్యాచ్ గ్రూప్ వాళ్ళకి సో వాళ్ళకి కంగ్రాచులేషన్స్, కృతజ్ఞతలు చెప్తున్నా. వాళ్ళ గ్రూప్లోనండి సెవెంటీ ఫైవ్ సెవెంటీ సిక్స్ ఈరోజు గ్రూప్లో. ఎందుకంటే పేపర్ చాలా ఈజీ సార్, మనం రాసినటువంటి పేపర్లు మన యొక్క ప్రాక్టీస్ ఏదైతే పెట్టారో మీరు చాలా డీప్గా పెట్టారు. ఈరోజు పేపర్ అసలు డీప్ లేదండి, పేపర్ డీప్ లేదు. రాయగలిగిన ప్రతి ఒక్కరు అయితే కనుక దాదాపుగా ఎనభైకి ఎనభై రావచ్చు. సో ఎనభైకి డెబ్బై ఐదు డెబ్బై ఆరు ఎవరికి తక్కువేం రావు సార్, పేపర్ అయితే కనుక చక్కగా ఈజీగా ఉంది సార్ అన్నారు.
మరి నిన్న రాసినటువంటి వారికి పేపర్ అంత కఠినంగా ఉండి ఈరోజు అంత ఈజీగా ఉంటే ఉద్యోగాలు ఎవరికి వస్తాయి? ఇవాళ నేనే వీళ్ళేమో అన్యాయం చేసేసారని ఏ మీ తప్పు కాదండి, ఇది ఎగ్జామినర్, అర్థమైందా? ఎగ్జామినర్. సో దయచేసి మీరు ఆలోచించండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు పేపర్ అయితే కనుక చాలామంది అంటే చాలామంది చెబుతున్నారు. ఇప్పుడు కింద కామెంట్లో పదహారో తారీఖు వాళ్ళందరూ పెడతారు, పేపర్ అత్యంత కఠినంగా వచ్చింది, దీనికి ప్రభుత్వం సమాధానం చెప్పాలని మీరే పెడతారు, అదేనా? సో ఇరవై ఈరోజు రాసినటువంటి వాళ్ళు పేపర్ చాలా ఈజీగా ఉంది, చాలా సంతోషం, చక్కగా రాశారు. నేను ఆల్రెడీ ఈ ఈ విషయాలు చెప్పా. అయితే హార్ట్గా నిన్నొచ్చిన హార్ట్గా రావచ్చు, లేదంటే చెప్పలేం. ఎగ్జామ్లో కూర్చున్నంతసేపు ఎవరికీ తెలియదండి అది. రెండు, ఇక ఈరోజు అయితే కనుక దాదాపుగా స్కోర్లు అందరూ స్కోర్లు అందరూ seventy five, seventy four, seventy five, seventy సిక్స్లో ఉంటారు. మేజర్గా మీరు చూడండి సెవెంటీ త్రీ, సెవెంటీ ఫోర్ అబౌవ్లు ఉంటారు. సో ఎవరైతే సెవెంటీ ఫోర్ అబౌవ్ ఉన్నారో రేపు నార్మలైజేషన్ చేస్తే నార్మలైజేషన్ చేస్తే వీళ్ళ నార్మలైజేషన్ ద్వారాగా దాదాపుగా ఎయిటీకి అబవ్ వస్తే రావు అంటానికి లేదు, వస్తాయి అనడానికి లేదు. మీరు రాసుకుని పెట్టుకోండి, అదే రాసుకుని పెట్టుకోండి ఎప్పుడైనా కానీ. ఎయిటీకి అబవ్ వచ్చినాయి అనుకో, దాని పేపర్ అందామా? సో మరి దీన్ని నిలబడగలుగుతుందా ఎగ్జాము? మనం నిన్న రాసినటువంటి వాళ్ళకి ఎవరికి మార్కులు రావు కదా, మరి వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయా? మరి ఈరోజు రాసిన ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వచ్చేస్తాయి. వాస్తవం చెప్పాలంటే రాసిన ప్రతి ఒక్కరికి వచ్చేస్తాయి, దాంట్లో డౌట్ లేదు. పేపర్ బట్టి అంటే వాళ్ళు కష్టపడి చదివి ప్రాక్టీస్ చేసుకున్న వాళ్ళు, సిలబస్లు ఉన్నవాళ్ళు. నిన్న రాసింది అయితే పదహారో తారీఖున అయితే కనుక లాంగ్ ప్రిపరేషన్ ఉన్నవాళ్ళు, రెండు పదాలు ఉపయోగించారు ఇది. మరి దీనికి ప్రభుత్వం ఏ విధంగా సమాధానం చెప్తుంది? అభ్యర్థులకి మరి ఏ విధంగా వీళ్ళు ముందుకు వెళ్తారో అదేనా? సో నిన్న రాసినటువంటి వాళ్ళకి అన్యాయం కనుక జరుగుతుంది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు అనడానికి ఈరోజు వచ్చినటువంటి పేపర్ నిదర్శనం. ఇక ఎస్డిటి వాళ్ళు ఉన్నారా, వీళ్ళకి నంబర్ ఆఫ్ సెషన్స్ పదమూడవ తారీఖున ఆల్రెడీ చూసేశారు, అవునా? ఇక మీరు గుర్తుపెట్టుకోండి మిత్రులారా, రేపటి నుంచి జరుగుతున్నటువంటి పేపర్లో పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఆ ఇరవై ఇరవై ఏడు తారీఖు లేవు కదా. సో జరిగే పరిస్థితి ఎలా ఉందో ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోండి, అదే కళ్ళు తెరుచుకోండి. నేను ఏదో చేస్తున్నానని నేను చెప్తుంటే కొంతమంది నెగిటివ్గా మాట్లాడుకోవడం కాదు, రత్నం సార్ ఏదని చెప్తే మంచి కోసమే చెప్తాడని గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో దయచేసి అలాగే నేను చాలామంది అడుగుతున్నారు కాబట్టి నా గ్రూపులో ఉన్న వాళ్ళందరికీ ఇప్పటికీ అర్థమైందండి, చాలామందికి అర్థమైంది అదే గ్రూపులో ఉన్నవాళ్ళు. సో నేను కొత్తగా టెట్టో డిఎస్సి బ్యాచ్ అని మీకు స్క్రోలింగ్ కూడా అవుతుంది. మన వాట్సాప్ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వాలి. నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్, నాకు బ్యాచ్ కావాలి సార్ అనుకుంటే సో మీరు అద్భుతమైనటువంటి అవకాశం, మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మీరు జాయిన్ అవ్వండి. అదేందా? లేదండి తర్వాత చూద్దామంటే అది మీ ఇష్టం, నేను దానికి ఇబ్బంది కాదు. ఇక యాప్ అయితే క్రింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, మన యాప్ లింక్ ఉందండి. సో మిత్రులారా ఆలోచించుకోండి, రత్నం సార్ ఎప్పుడు మీ మంచి కోసం. రేపు ఇప్పుడు వీళ్ళందరూ నార్మలైజేషన్లోనూ పేపర్లు వచ్చిన కఠిన స్థాయి ప్రకారం నిజంగా కోర్టు మెట్లకి ఎక్కుతారా ఎక్కరా? ఇదే కాదు, ఇంకొక విషయం కూడా చెప్తా మీకు, ఇంకోటి కూడా చెప్తా. ఏంటంటే నువ్వు అనుకున్న ఆన్సర్ రేపు కరెక్ట్ ఉండదు, నీకు తెలుసా? కావాలంటే రాసుకుని పెట్టుకోండి. ఈ రత్నం సార్ చెబుతున్నాడు, ఈ రత్నం సార్ చెబుతున్నాడు, నువ్వు రాసుకుని పెట్టుకో, నువ్వు అనుకున్న ఆన్సర్కే నీకు అక్కడ రైట్ అవ్వదు, ఎగ్జామినర్ అనుకున్నది అవుతుంది. దీంతో అభ్యంతరాలు స్వీకరిస్తారు కదా, అభ్యంతరాలు ఎన్ని స్వీకరించినా, నువ్వు ఎన్ని గింజుకున్నా, నువ్వు ఎన్ని తన్నుకున్నా, కిందడి మీదడి పైన కానీ నీ మార్కులు కలపరు. సో ఈ మార్కుల విషయంలో అంటే నాకు తెలిసినంత వరకు వెళ్ళే అవకాశం, ఎందుకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ నేను చాలా చెప్తానండి మీకు. టెట్లో చూడండి, కానిస్టేబుల్ అభ్యర్థులు ఉందో వాళ్ళది చూడండి, ఏదో సరదాగా చదువుతున్నాం అనుకుంటున్నారా? మీకు ఇన్ని విషయాలు చెబుతున్నా అండి. సో ఎగ్జామ్ని పోస్ట్పోన్ చేయడానికి ఎంతమంది కోర్టు చుట్టూ తిరిగారో, ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఇప్పుడు కోర్టు చుట్టూ తిరుగుతారు, జాబులు రాని వాళ్ళు కోర్టు చుట్టూ తిరుగుతారు. నిజం, నమ్మితే నమ్ము, అది లేదు, ఎందుకంటే నీకు ఎవడో చెప్పడం. సో కొంతమంది, ఒక ఆయన ఉన్నాడు, నేను పేరు చెప్పనండి, అదేందా మహానుభావుడు, ఆయన గవర్నమెంట్ ఉపాధ్యాయుడే, పైగా గవర్నమెంట్ ఉపాధ్యాయుడే, ఏదో ఆఫర్లు అన్నీ పెట్టి నలభై తొమ్మిది రూపాయలకి యాభై తొమ్మిది రూపాయలకి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ అని, లేదంటే మెథడ్స్ అని పెట్టి చెబుతున్నాడు. ఇప్పుడు చెప్పమనంటే పేపర్ ఈజీ స్థాయి వచ్చింది కదా, నార్మలైజేషన్ ఎలా చేస్తారో, ఎన్ని మార్కులు ఇస్తారు, నిన్న జరిగిన దానికి ఇప్పుడు చెప్పమనండి, ఏమన్నా చెప్తారా? మాట్లాడతారా? అంత గట్స్ ఉంటాయా? ఈ రత్నం సార్ మొదటి నుంచి ఒకే మాట మీద ఉంటాడు, ఏదైనా ఒక్క మాట మీదే, వాళ్ళకిలాగా వీళ్ళకిలాగా మేము మాటలేం మార్చం. నేను ధైర్యంగా ఎప్పుడు కూడా మీరు చూడండి నా వీడియో, ప్రతి వీడియో క్రింద నా కామెంట్ సెక్షన్ ఎప్పుడు ఆన్ చేసే ఉంటుంది, ఎనేబుల్. వాళ్ళకి అంత గట్స్ లేవు, నీకు అర్థమైందా? గట్స్ లేవు, ఏదో ఊరికినే కామెంట్ సెక్షన్ తిట్టేస్తారేమో అని భయం. తిడతారయ్యా, బాధ కలిగిన వాడు ఎవడైనా తిడతాడు. నేను నేను ఎంతమంది తిట్టలేదు, ఎంతమంది నెగిటివ్ నేనేం పెద్ద పట్టించుకోను, అది బాధ ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, వాళ్ళు రాసినటువంటి అభ్యర్థులు బాగా రాశారు, మీకు పేపర్ ఈజీ వచ్చింది అంతేగాని మిమ్మల్ని ఏమీ కించపరచాలని కాదు. నిన్న పేపర్ పదహారో తారీఖు పేపర్ హార్డ్గా వచ్చింది, వాళ్ళ బాధ. మరి ఎగ్జామినర్ దీన్ని ఎలాగ కన్సిడర్ చేస్తారన్నది ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. దయచేసి ఫోన్ చేసేవాళ్ళు ఉంటే మెసేజ్ పెట్టండి కానీ ఫోన్ కాల్ చేయకండి. It's my humble request. నేను చాలా కోపం కూడా వస్తుందండి, ఎందుకంటే వర్క్ ఉంటుంది, నిరంతరం నేను వర్క్ చేసుకుంటున్నాను అది.